అండి అందరికీ Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుసుమలతో రోటి పచ్చడి చేసి ఎలా చేయాలో చూపెడతా. ఈ కుసుమలు అన్నమాట పొలాలలో పండుతున్నాయి. అప్పుడు పాతకాలం నాడు చేసుకుండే రోటి పచ్చడి కుసుమలు అన్నమాట ఇవి. మేము అప్పుడు మేము చిన్నతనంలో ఈ ఈ చింతకాయ తొక్కు ఈ కుసుమలు వేసి పచ్చడి చేసుకుని తినేవాళ్ళం అన్నమాట. భలే టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కుసుమలు ఇప్పుడు ఎక్కువ పండటం లేదన్నమాట. మేము కావాలి ఇష్టంగా తినాలి పచ్చడి చేసుకోనని ఈ కుసుమలు మేము తెప్పించుకున్నాము. అరకిలో కుసుమలు తెప్పించుకున్నాం అనమాట. ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఇష్టపడినప్పుడు పచ్చడి చేసుకొని తినాలనుకొని. ఈ కుసుమల పచ్చడి లేకి రెండు స్పూన్ల ధనియాలు, ఒక సగం స్పూను మెంతులు, రెండు చిన్న స్పూన్లు ఈ జీలకర్ర, ఇదిగో పది నుంచి పన్నెండు ఎండుమిర్చి, ఇదిగో ఈ పది తెల్లబాయలు, ఒక తెల్లగడ్డ, ఇదిగో ఉప్పు సరిపోయేంత, టేస్ట్కి సరిపోయేంత, ఇక నూనె, తాలింపు గింజలు, ఇంగు వేసి ఎలా పచ్చడి చేయాలో చూపెడతా ఇప్పుడు. ఇదిగో చింతకాయ తొక్కు, రెండు నిమ్మకాయ సైజులమైన చింతకాయ తొక్కు అనమాట. మీ చింతకాయ తొక్కు వద్దనుకుంటే చింతపండు నానబెట్టుకుని అయినా పచ్చడి చేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. అట్లా కూడా బాగుంటది, ఇట్లా కూడా బాగుంటది. ఇది పాతకాలం నాడు చింతకాయ తొక్కు కుసుమల పచ్చడి కాబట్టి మాకు ఇష్టం, మేము చేసుకొని తినాలనుకొని చేసుకుంటున్నాం అన్నమాట. పొయ్యి మంట ఇప్పుడు పొయ్యి మంట వేసుకున్నా వేసినాం కదా, బాండిలు పొయ్యి మీద పెట్టుకున్నా. బాండిలు వేడైంది కదా, మిరపకాయలు వేసుకున్నా, కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఇట్లా దోరగా వేపుకున్నాము, నల్లగా వేపకుండా దోరగా వేపుకుంటే పచ్చడి బాగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. పల్లెటూరు వంటలు, మా విలేజ్ వంటలు ఇట్లే ఉంటాయి అన్నమాట. అయినా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇక దోరగా వేగినాయి కదా, తీసేసుకున్నా. ఇప్పుడు కుసుమలు వేయించుకున్నా. ఈ కుసుమల పచ్చడి నేను చేసినట్టు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకవేళ కుసుమలు దొరకని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ ఆన్లైన్ లోనైనా దొరుకుతాయి, కొట్లల్లోనైనా దొరుకుతాయి. కొనుక్కొచ్చుకొని చేసుకుంటే ఇది పాతకాలం వంట కాబట్టి ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. ఇక చిట్టపటాన్ని వేగేటప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది అన్నమాట.
ఇక దోరగా వేగినాయి కదా కుసుమలు, ఇంకా తీసేసి ప్లేట్లో పోసుకుందాం. ఇదే బాండిల్లో ఇగో రెండు స్పూన్ల ధనియాలు వేసేసుకున్నాను. ఇగో ఒక అర స్పూన్ మెంతులు, చింతకాయ పచ్చడి కాబట్టి మెంతులు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇగో జీలకర్ర వేసేసి ఇవి కూడా దోరగా వేపుకున్నాం ఇట్లా. ఇంతే ఇంక వేపుకుంటు దంచ పచ్చడి దంచుకొని తాలింపు వేసుకోవటమే, ఇదేం పెద్ద పని కాదు. ఇక దోరగా వేగినాయి కదా, ఇవి కూడా తీసేసుకున్నాం. కుసుమలు ధనియాలు ఇవన్నీ మాడిపోకుండా వేయించుకొని పచ్చడి చేసుకుంటే టేస్ట్ ఉంటుంది అనమాట. మాడిపోయిందనుకో కొద్దిగా సేదోడుస్తుంది పచ్చడి. ఇక చూడండి అన్ని వేయించుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో పోసి దంచుకున్నాం. ముందుగానే కడిగి శుభ్రంగా తుడిచి పెట్టిన దంచుకున్నాం. సాల్ట్ చింతకాయ తొక్కులో ఉంటుంది కాబట్టి ఉప్పు చూసి తగినంత వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసుకున్నాం. ఇప్పుడు అంతా మెత్తగా బాగా దంచుకున్నాం. ఎదిగేటాలక ఇగో కొన్ని వేడి నీళ్ళు పోసుకున్నాము. వేడి నీళ్ళు పోసుకుంటే పచ్చడి చెడిపోకుండా ఉంటుంది అనమాట, ఖరాబు కాకుండా. గట్టిగా ఉంటుంది కదా, కొద్దిగా లూజ్ కావాలంటే వేడి నీళ్ళు పోసుకున్నాం అనుకో పచ్చడి బాగా చెడిపోకుండా ఉంటుంది అనమాట. మెత్తగా మెదిగింది కదా, ఈ మాదిరిగా మెదిగితే సరిపోతుంది. ఇప్పుడు చింతకాయ తొక్కేసుకుందాం. ఇంతే ఈజీగా అన్నీ వేయించి దంచుకొని తాలింపు వేసుకోవటమే. ఈ తాలింపు వేసుకుని తింటే ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా తిన్నా కూడా బాగుంటుంది అనమాట. మీకు దంచుకోను వసతి లేకుంటే మిక్సీలోనైనా వేసుకోవచ్చు. మిక్సీలో బరక బరక వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు తెల్లవాయలు వేస్తాం. ఉల్లిపాయ వేసుకుందాం. పచ్చి ఉల్లిపాయ వేసుకొని ఒక్క ముక్కలు దంచుకున్నాం అనుకో, తినేటప్పుడు పంటికి తగులితే టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈ తీసుకోకుండా వేసుకుంటే బాగుంటుంది. పొట్టు తీసుకోకుండా ఈ విధంగానే వేసుకుంటే బాగుంటుంది అనమాట.
ఇది కూడా వేసుకుని దంచుకుందాం. ఇంతే, ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా ఉంటుంది అనమాట. ఇది పాతకాలం నాడు కుసుమల పచ్చడి కాబట్టి. ఇప్పుడు ఇక వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, ఇవి పోసేసుకున్నాం కొన్ని సరిపోయింది. ఎంత లూజు కావాలంటే అంతగా అన్ని పోసుకోవచ్చు అనమాట. మేము అప్పుడు పాతకాలంలో దోశలు దోశలు అనుకున్నా అప్పట్లో సాపట్లు అనేవాళ్ళు. సాపట్ల పెన్నాల మీద పోసుకొని ఇట్లా పచ్చడి చేసుకొని తినేవాళ్ళం అన్నమాట. తోడుకున్నాం. ఇప్పుడు మెదిగింది కదా, ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే టేస్ట్ చూసుకొని కలుపుకుంటే సరిపోద్ది అనమాట. బాండిలు వేడైంది కదా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాం, సరిపోద్ది ఆయిల్. వేడైంది కదా ఆయిల్, తాలింపు గింజలు వేసుకున్నాం. ఇగో రెండు ఎండు మిర్చి వేసుకున్నాం, ఒక రెమ్మ కరివేపాకు, చింతకాయ తొక్కు కాబట్టి కొద్దిగా ఇంగు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇక దోరగా వేగింది కదా. కుసుమల చింతకాయ తొక్కు పచ్చడి రెడీ. పాతకాలం నాడు పచ్చడి అన్నమాట ఇది. దేంట్లో అన్నంలో తిన్నా, సంగట్లో తిన్నా, దోశలో తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసినట్టు చేస్తే సూపర్గా ఉంటుంది అన్నమాట. మా వీడియో మీకు నచ్చితే, చింతకాయ తొక్కు కుసుమల పచ్చడి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.